Hello everyone, welcome to RFocus Media. ఈరోజు డిస్కషన్ దేనికోసం అంటే పవర్ స్టార్ పవన్ కళ్యణ్, ఉదయనిదిస్టాలిన్ వీళ్ళిద్దరిలా ఎవరు తోపు అనే దాని మీద ఈరోజు అయితే వీడియో చేద్దాం. దీనికి ముందు ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియోలకి. నేను ఏదైతే చెప్తున్నానో అది మీకు కరెక్ట్ అనిపించకపోతే ఇది ఇది ఈ టైంలో నువ్వు కరెక్ట్ చెప్పలేవు, లేకపోతే నువ్వు కరెక్ట్ చెప్తే కరెక్ట్ అని చెప్పి ఏదో ఒక కామెంట్ చేస్తే కొంచెం రీచెస్ ఎక్కువవుతుంది, చాలామంది చూడడానికి కూడా వీలవుతుంది. ప్లీజ్ సపోర్ట్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఉదయనిదిస్టాలిన్ గారు సనాతన ధర్మం గురించి పవన్ కళ్యణ్ గారు ఏదైతే తమిళ లాంగ్వేజ్లో ఆయన మాట్లాడడం జరిగిందో దానికి కౌంటర్గా ఆయన చాలా సింపుల్గా ఏదో ఏం పట్టనట్టు అదొక వైరస్ లాంటిదని చెప్పేసి ఉదయనిదిస్టాలిన్ వెళ్ళిపోయిండు. ఆ తర్వాత ఇద్దరు, ఆయన డిప్యూటీ సీఎం, ఈయన డిప్యూటీ సీఎం కాబట్టి ఇద్దరు ఒకటే పొజిషన్ నుండి ఒక దాని మీద వేరు వేరు విధాలుగా స్పందించేసరికి సోషల్ మీడియాలో కొంచెం వైరల్ అయింది అది. ఆయన సనాతన ధర్మానికి అగెనెస్ట్ ఆయన ఉదయనిదిస్టాలిన్. పవన్ కళ్యణ్ గారు ప్యూర్ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం. అసలు వీళ్ళిద్దరికీ వాళ్ళున్న పొజిషన్లో ప్రజెంట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పొజిషన్లో ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు, ఉదయనిదిస్టాలిన్ గారు వచ్చేసి డిప్యూటీ సీఎంగా తమిళనాడుకున్నారు. వీళ్ళిద్దరూ డిప్యూటీ సీఎంగా ఉండడానికి గల అర్హతలు ఫస్ట్ దీని గురించి మాట్లాడుకుందాం. అర్హతలు అనేది ఏంటంటే ఫస్ట్ ఉదయనిదిస్టాలిన్ గురించి మాట్లాడదాం. ఉదయనిదిస్టాలిన్ డిప్యూటీ సీఎం ఎట్లా అయిండు? ఆయన మన సొంతగా పార్టీ పెట్టిండా? లేదు. ఆయన తమిళనాడులో ఒక పెద్ద విపరీతమైన క్రేజ్ ఉన్న హీరోనా? కాదు. సొంత పార్టీనా? కాదు. ఆయన ఎట్లా అయిండు? ఆయన వాళ్ళకు వాళ్ళ తాత పార్టీ ఉంటే వాళ్ళ తాత పార్టీ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చింది, వాళ్ళ నాన్న సీఎం కాబట్టి ఇప్పుడు ఈయన డిప్యూటీ సీఎం అయిండు. చెప్పుకునేకేం లేదు ఉదయనిదిస్టాలిన్ గురించి ఇంతకన్నా గొప్పగా అంతే. ఆయన యాక్టర్గా విపరీతమైన క్రేజ్ ఉన్న యాక్టర్ అయితే కాదు. ఎప్పుడు ఆయన సినిమాలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పోతాయి కూడా మేబీ తమిళనాడులో కూడా ఆయన మార్కెట్ అంతే. ఇప్పుడు విజయ్ లాగనో, సూర్య లాగనో, అజిత్ లాగనో ఇంత పెద్ద హ్యూజ్ మార్కెట్ కానీ ఇంత ఫ్యాన్స్ని ఆయన కోసం పనిచేసే ఫ్యాన్స్ ఉన్నారంటే కూడా ఎవరు లేరు. ఆయన డిప్యూటీ సీఎంగా ఇప్పుడున్న దానికి ఆయనకున్న ఏకైక అర్హత వాళ్ళ నాన్న సీఎం, వాళ్ళ తాత ఒక పార్టీ పెట్టి వాళ్ళ తాత పార్టీ వాళ్ళ నాన్న తీసుకొని వాళ్ళ నాన్న సీఎం కాబట్టి ఈయనకి డిప్యూటీ సీఎం ఇచ్చిండు. ఇది ఉదయనిదిస్టాలిన్ గురించి. అదే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాన్న సీఎం కాదు, వాళ్ళ తాత సీఎం కాదు, అసలు ఎవ్వరికి రాజకీయాల అవగాహన కూడా లేదు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి కూడా. ఇంకా చిరంజీవి గారు అంటారా, అందరికీ మీకు తెలిసిందే చిరంజీవి గారి గురించి. ఎవ్వరికి రాజకీయ అవగాహన లేదు, ఒక్కడే సొంతంగా పార్టీ పెట్టి ఫ్యాన్స్ క్రేజ్ అంటావా, సారీ ఫ్యాన్స్ క్రేజ్ అంటారా, ఎంతమంది పాన్ ఇండియాలో హీరో వచ్చినా 1000 కోట్లు 2000 కోట్లు కలెక్ట్ చేసినా, తెలుగు ఇండస్ట్రీలో ఎంత పెద్ద పెద్ద సినిమాలు వచ్చినా సరే కూడా పవన్ కళ్యణ్ ఫ్యాన్స్ ముందు, పవన్ కళ్యణ్ క్రేజ్ ముందు అవన్నీ జూజూబీ.
అంతే. ఇప్పుడు మొన్న ఎన్టీఆర్ 400-500 కోట్లు కలెక్ట్ చేయొచ్చు, అంతకుముందు ప్రభాస్ 1500 కోట్లు కలెక్ట్ చేయొచ్చు, 1000 కోట్లు కలెక్ట్ చేయొచ్చు, బాహుబలి పెద్ద హిట్ కావచ్చు. కానీ తెలుగులోకి వచ్చేసరికి, తెలుగు లాంగ్వేజ్కి వచ్చేసరికి క్రేజ్తో కనుక కంపేర్ చేస్తే ఏ హీరో కూడా పవన్ కళ్యాణ్ దరిదాపులోకి రారు. అది మహేష్ బాబు కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, ప్రభాస్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, అల్లు అర్జున్, ఎవరైనా సరే కూడా పవన్ కళ్యాణ్ క్రేజ్కి దరిదాపుల్లో రారు. అంత క్రేజ్ ఉంచుకొని మంచి మార్కెట్, సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా సంబంధం లేకుండా ఎంత అడిగితే అంత రెమ్యునేషన్ ఇచ్చే ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు కూడా ఆయన అది కాదు నాకు కావాల్సింది, నేను ప్రజాసేవ చేద్దామని చెప్పి ఆయన డిసైడ్ అయ్యి ప్రజల కోసం ఆయన సొంతగా ఒక పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అడ్డమైన అవమానాలు పడి, అడ్డమైన అవమానాలు, ఆయనని అవమానించడం లేడు, హేళన అవమానించి హేళన చేసి దేనికి పనికిరాడు అన్నకాడికి, పవన్ కళ్యాణ్ ఒక జోకర్ అన్నకాడికి అడ్డమైన హేళనలు, అడ్డమైన అవమానాలు చేసిన తర్వాత 10 సంవత్సరాలు కష్టపడితే ఈరోజు తన సొంత పార్టీ, సొంతంగా కష్టపడి పార్టీ పెట్టి ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో ఆ పార్టీకి అన్ని సీట్లలో ఒక్క సీటు కూడా ఓడిపోకుండా, ఎంపీ సీటు కానీ ఎమ్మెల్యే సీటు కానీ ఓడిపోకుండా పార్టీని గెలిపించుకొని ఈ స్థాయికి వచ్చి డిప్యూటీ సీఎం అయింది ఆయన. ఈయనతోని అసలు ఎట్లా కంపేర్ చేస్తారు అసలు మీరు ఉదయనిధి స్టాలిన్ని? ఒక్కసారి మీరు ఆలోచించండి ఒకసారి. ఐఏసీఎం, మా ఐఏసీఎం అయితే నేను డిప్యూటీ సీఎం ఈజీ కావచ్చు, ఏం సుధారం ఏముందల్లా? డిప్యూటీ సీఎమో లేకపోతే మినిస్టరో ఏదైనా సరే, నా ఐఏ సీఎం ఉంటే దాంతో నేను ఏదైనా కేసీఆర్ సీఎం అయినప్పుడు కేటీఆర్ అయినట్టు ఏదైనా కావచ్చు అట్లా. బట్ పవన్ కళ్యాణ్ అట్లా కాదు, ఒక్కడే కష్టపడ్డాడు, పార్టీ పెట్టిండు, కష్టపడి పార్టీ పెట్టిండు. పార్టీ కష్టకాలంలో కూడా కార్యకర్తలు ఎవరిని వదిలేకుండా పార్టీ కార్యకర్తల్ని అదే దాంతో ఆ 10 సంవత్సరాల నుంచి ఆ కార్యకర్తలను పెంచుకుంటూ వచ్చిందే తప్ప ఎక్కడ తగ్గించకుండా వాళ్ళకి అట్లా ఆ పార్టీ విధి విధానాలు వాళ్ళకి అట్లా చెప్పి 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 ఇంత కష్టపడి వీడికి తీసుకొచ్చింది. ఇవాళ ఇంత కష్టపడిన వాడిని ఏమీ కష్టపడకుండా ఫ్రీగా ఏదో అదృష్టంతో వచ్చింది అంటారు చూసినావా, అసెంట్ అదృష్టంతో వచ్చిన డిప్యూటీ సీఎంని ఇద్దరిని ఎట్లా కంపేర్ చేస్తారు అసలు? కంపేర్ చేయడానికి కూడా ఏం లేదు, కంపేర్ చేసిన అనేది వేస్ట్ ఇద్దరికి. పవన్ కళ్యాణ్ తోపు, దమ్మున్న లీడరు, దమ్మున్న hero, powerful leader. Udhayanidhi Stalin ఏముంది? ఏం లేదు, చెప్పుకోనికి ఏం లేదు. అలా ఏ సీఎం కాబట్టి ఈయన సీఎం అయింది బస్ అంతే, ఈయన డిప్యూటీ సీఎం అయింది అంతే. అదే ఆయనకున్న అర్హత. స్టాలిన్ కొడుకు పుట్టడం ఆయనకు అర్హత, డిప్యూటీ సీఎం ఇచ్చింది అంతే. పవన్ కళ్యాణ్ లాగా కనుక కింద నుంచి మీద దాకా కష్టపడి 10 సంవత్సరాలు కష్టపడి పార్టీ పెట్టి కార్యకర్తలను కాపాడుకుంటా ఒక పార్టీ నడిపించడం అంటే అది మామూలు విషయం కాదు. అది వాళ్ళ స్టాలిన్ లేకుండా ఉదయనిధి స్టాలిన్ రన్ చేయమని చెప్పండి ఆ పార్టీని. తమిళనాడులో ఎవడు దేకడు కూడా దేకడు ఈయనని.
వాళ్ళ స్టాలిన్ ముఖం చూడకపోతే. పవన్ కళ్యాణ్కి ఓట్లు వేసిన వాళ్ళందరూ ఎవరి ముఖం చూసేసారు? పవన్ కళ్యణ్ ముఖం చూసి ఓట్లు వేసారు, పవన్ కళ్యాణ్ సింబల్ చూసి ఓటేసారు. సో అందుకని చెప్పేసి దయచేసి ఎవ్వరు కూడా మంచి ఒక ఇద్దరు ఒక పొజిషన్ ఉన్నారని చెప్పంటే ఇద్దరికి ఒకటే అర్హతలు ఉన్నట్టు కాదు. అది ఎట్లొచ్చింది అన్నది ఫస్ట్ ఆలోచించి అప్పుడు వాళ్ళకి మీరు ఎట్లా సపోర్ట్ చేయాలి, ఎవరిని ఎట్లా అభిమానించాలన్నది ఒక్కసారి ఆలోచించండి మీరు. పవన్ కళ్యణ్ డిప్యూటీ సీఎం అయింది కాబట్టి అందరికీ హ్యాపీ, అందరికీ హ్యాపీ. తెలుగులో ఒక లీడర్ అనేది ఎంత కష్టపడి ఒక సినిమా హీరోలు రాజకీయాలలో సక్సెస్ అయ్యడం చాలా తక్కువ. మంచి మంచి కమలాసన్ లాంటి వాళ్ళు కూడా పార్టీ పెట్టి ఏం చేయలేక ఎన్నో 15 సంవత్సరాలు 10 ఏళ్ల క్రితం పార్టీలు పెట్టి కూడా కనీసం ఏం చేయలేని పరిస్థితిలో ఏదో పార్టీ ఉందంటే ఉంది నామకే వాస్తుకున్నట్టు ఉన్నటువంటి రన్ చేసే హీరోలు కాకుండా సినిమా హీరోలు కూడా కరెక్ట్గా పనిచేస్తే నిలదొక్కుకోగలరు. కరెక్ట్గా పనిచేస్తే సినిమా హీరోలు కూడా పొలిటికల్లా స్ట్రాంగ్ అవ్వగలరని చెప్పి నిరూపించింది పవన్ కళ్యాణ్ గారు. హరికృష్ణ పెట్టిన పార్టీ అన్నా తెలుగుదేశం అని చెప్పి ఎవ్వరు పట్టించుకోలేరు. కమల్ హాసన్ ఒక పార్టీ పెట్టిన తమిళనాడులో ఎవ్వరు పట్టించుకోలేరు. హీరో అయినంత మాత్రాన హిట్లు అయినంత మాత్రాన పార్టీ పెడితే ఎవడు దేకడు. పవన్ కళ్యాణ్ లాగా పార్టీ పెట్టి ప్రజల కోసమే పనిచేయాలని చెప్పి ఆ మాట్లాడే విధానం, కార్యకర్తలను అట్రాక్ట్ చేసే విధానం, కార్యకర్తలు వేరే జెండా పట్టుకోకుండా కాపాడుకునే బాధ్యత, ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యణ్ డిప్యూటీ సీఎం అయ్యి ఆయన కష్టానికి ఫలితంగా డిప్యూటీ సీఎం వచ్చింది తప్ప అదృష్టంతోనో ఎవడో కనికరిస్తే రాలేదు ఆయనకి. ఉదయనిధి స్టాలిన్కి కనికరించి, వాళ్ళ బాబు కనికరిస్తే, వాళ్ళ డాడీ కనికరిస్తే వచ్చింది అది, స్టాలిన్ గారు కనికరిస్తే వచ్చింది అది. సో అతను మన రాష్ట్రంలో లేడు, అతని గురించి తప్పుగా మాట్లాడే అవసరం లేదు. కానీ ఏదైనా సరే ఒకరితో ఒకరు కంపేర్ చేసినప్పుడు వాళ్ళ ఒక లైఫ్లో వాళ్ళ పొజిషన్కి ఎట్లా వచ్చారు అనేది తెలుసుకొని కంపేర్ చేస్తే అందరికీ మంచిగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో ద్వారా తప్ప నేనేదో ఉదయనిధి స్టాలిన్ తక్కువ చేద్దామని చెప్పి కాదు, పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ చేద్దాం కాదు. ఆ రాష్ట్రానికి అతను ఉప ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ఇతను ఆంధ్రప్రదేశ్కి ఇతను, తమిళనాడుకి అతను, వాళ్ళ వాళ్ళ పొజిషన్లో వాళ్ళ పనులు చేసుకుంటారు. దానివల్ల మనకు వచ్చేది ఏది ఏం లేదు. బట్ ఒక వ్యక్తితో ఇంకో వ్యక్తి కంపేర్ చేసినప్పుడు ఆ వ్యక్తి గొప్పతనం గురించి మాట్లాడుకోవాలి కాబట్టి నేను పవన్ కళ్యాణ్ గురించి గొప్పతనం గురించి చెప్పిన, అతని పడ్డ కష్టం గురించి చెప్పిన. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you all. జై హింద్.